Nellore bar association ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా జాయింట్ సెక్రటరీ పోస్టుకు పోటీ చేస్తున్న బొమ్మిన ఈశ్వర్ మనోజ్ కుమార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా స్టార్ నైన్ లైవ్ టీవీతో మాట్లాడుతూ nellore బార్ అసోసియేషన్ సభ్యులకు న్యాయపరమైన సేవలు అందించేందుకు తాను ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని, తోటి న్యాయవాదులు తనకు ఓటు వేసి ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిపించాలని అడ్వకేట్ మనోజ్ కుమార్ తెలియజేశారు.
నా నామినేషను ఇండిపెండెంట్గా నేను ఎలక్షన్ ఆఫీసర్కి సబ్మిట్ చేస్తున్నానండి. నేను అందరు కలిసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే, మీకు ఏమన్నా గుర్తు కానీ నెంబర్ కానీ ఉంటుందా?
మాకు గుర్తు కానీ నెంబర్ ఏమి ఉండదండి, ఉట్టి పేరే.
ఓన్లీ పేరే.
నా పేరు వచ్చి ఒమ్మిన ఈశ్వర మనోజ్ కుమార్ అండి, Independent joint secretary.
ఇండిపెండెంట్ సెక్రటరీ పోటీ. Okay, ప్రధానంగా మీరు ఒక వాట్సాప్ గ్రూప్ నడుపుతున్నారు, అడ్వకేట్స్ ఆఫ్ ఇండియా అనే దాని మీద.
అవునండి, అవునండి,
ఎక్కువగా మీరు మంచి మంచి తీర్పులు ఇచ్చినటువంటి హైకోర్టు జడ్జిమెంట్లు కానీ అన్నిట్లు మీరు పెడతా ఉంటారు.
అవునండి, అవునండి, అవును, అవునండి.
దాని గురించి మీరు ఏమైనా చెప్తారా?
మామూలుగా ఏంటంటే అడ్వకేట్స్ ఇన్ ఇండియా అనేది ఒక పెద్ద కమ్యూనిటీ అండి. అది మొత్తం ఇండియాలో ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరూ నా కమ్యూనిటీలో ఉంటారు. వాళ్ళందరూ ఆ కమ్యూనిటీలో ఉండడం వల్ల లాభం ఏంటంటే, ఈరోజు సుప్రీంకోర్టు ఏదైనా జడ్జిమెంట్ ప్రొనౌన్స్ చేసింది అనుకోండి, ఆ జడ్జిమెంట్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ జడ్జిమెంట్ని క్షుణ్ణంగా చదివి దాన్ని ఒక హెడ్ నోట్ రాస్తాము. ఆ హెడ్ నోట్ రాసిన తర్వాత స్క్రూటనైజ్ చేసి కరెక్షన్ చేసిన తర్వాత మా అడ్వకేట్స్ ఇన్ ఇండియా కమ్యూనిటీలో ఆ జడ్జిమెంటు ఆ హెడ్ నోట్ని అప్లోడ్ చేస్తామండి. ఈరోజు ఐదు జడ్జిమెంట్స్ ప్రొనౌన్స్ చేస్తే ఐదు జడ్జిమెంట్స్ని మేము అప్లోడ్ చేస్తాం. ఆ విధంగా మేము కమ్యూనిటీలో పోస్ట్ చేసిన ప్రతి జడ్జిమెంటు ప్రతి అడ్వకేట్కి వెళ్తుంది. ఆ విధంగా ఆ జడ్జిమెంటు ప్రొనౌన్స్ చేసిన వెంటనే రాత్రి లోపల వాళ్ళకి వెళ్ళడం వల్ల లాలో ప్రతి న్యాయవాది అప్డేట్లో ఉంటారు. ఆ అప్డేటే మాకు కావాల్సిన సర్వీస్ అండి. మేము చేయాలనుకున్న సర్వీస్ వచ్చి ప్రతి న్యాయవాది మన భారతదేశంలో అప్డేట్లో ఉండాలి, చట్టాన్ని క్షుణ్ణంగా తెలుసుకొని ఉండాలి. అప్పుడే ప్రతి క్లయింట్కి సహాయం చేయగలుగుతారనే ఉద్దేశంతోనే ఈ అడ్వకేట్స్ ఇన్ ఇండియా గ్రూప్ని స్థాపించాము.